Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు రెడ్డిపాలెం మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్లో కెనరా బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి కెనరా bank Vijayawada circle office general manager C J Vijayalakshmi, Guntur regional office assistant general manager D Raj Kumar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రారంభోత్సవం తర్వాత వారు మాట్లాడుతూ కస్టమర్లకు మెరుగైన సేవలు, తక్కువ వడ్డీ రేట్లతో లోన్ సౌకర్యాలు, అలాగే డిజిటల్ బ్యాంకింగ్ సదుపాయాలను విస్తరించినట్టు తెలిపారు. బ్రాంచ్ మేనేజర్ జోషి ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బ్యాంకు సిబ్బంది, కస్టమర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
దిశో దిశామాత్మనే సాక్షాత్ ప్రత్యక్ష మంగళ దివ్య జ్యోతి స్వరూప దీప
ఉదామృతత్వశేషానః యదన్నేన భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వమునే పురుషః పాదోస్యేహ భవాన్
రుద్రరూపేభ్యః ఆనందకర్పూరమంగళ నీరాజనం మంత్రపుష్పాంజనాన్ సమన్విత మంత్రపుష్పాంజనం ఓం
దేవం విశ్వాక్షం విశ్వశంభో విశ్వనారాయణం దేవనారాయణ పరః
యజ్ఞోపచార పూజయామి పరికల్పయామి. ఓం పర్యాప్య
అనంతరాయ సర్వస్తోమాతిరాత్రముత్తర్మహర్భవతి సర్వ.
నరసింహ గారు
త్వరలో కొత్త సిస్టమ్ వచ్చింది.
మన్నించి బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చిన పెద్దలకి, కస్టమర్లకి, అలానే మా కొలీగ్స్కి,
ఏ రోజు చెక్ చేస్తే ఆ రోజు పాస్ మారుతున్నారు మారుస్తున్నారు. అయ్యింది చాలా అయిపోయింది కానీ రేపు జనవరి నుంచి అమలు అవుతుంది వీళ్ళే.
మా ఆర్ఓ అదే ఈ రె- రెడ్డిపాలెం పరిసర ప్రాంతాల అన్నిటికీ మాకు సర్వీస్ని, మా బ్యాంక్ యొక్క సర్వీస్ని.